Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనము చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకు మరొక నూతన దినాన్ని ఇచ్చాడు. ఈ దినము శనివారం కదా, చివరి దినము, వారంలో చివరి దినంలోనికి మనం వచ్చేసాము. మరి గడిచిన వారమంతా కూడా మన జీవితాలలో ఎలా జరిగిందో, ఎన్ని విధాలుగా దేవుడు మనల్ని కాపాడాడో, ఎన్ని విధాలుగా దేవుడు మనల్ని నడిపించాడో, ఇవన్నీ కూడా తలంచుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ ఉదయకాలంన దేవుడు వాక్యంను ధ్యానించుకోవడానికి ఇచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ కీర్తన ఇరవైవ వచనము. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు. ఈ మాటలు మరి ఎంతో గొప్ప మాటలుగా ఉన్నాయి కదా. అంటే దేవుడు మనకు ఒక ఆదరణ ఇస్తున్నాడు, ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. అంటే మనము చాలా కఠిన బాధలను అనుభవించిన వారమై ఉన్నామా? ఒకవేళ ఈ గడిచిన వారంలో కానీ, నెలలో కానీ, లేకపోతే ఈ సంవత్సరంలో మనం ఇంతవరకు గడిపినటువంటి ఈ దినాలలో దేవుడు మనల్ని ఎంతగా నడిపించాడు, ఎంతగా కాపాడాడు. అనేక సమస్యలు మనకు ఉండొచ్చు, చాలా కష్టాలు పడి ఉండవచ్చు. అయితే ఆ కష్టములన్నిటిలో నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడాడని కాపాడాడు కదా. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో మనం అనుభవించినటువంటి ప్రతి పరిస్థితిని కూడా జ్ఞాపకం చేసుకొని దేవుడు మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుడు కఠిన బాధలను మనకు కలుగజేస్తాడా అని ఒక విషయం ఆలోచించినట్లయితే ఇశ్రాయేలీల విషయంలో అదే జరిగింది. అందుకే దావీదు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల జీవితంలో వారు చాలా భయంకరంగా దేవునికి విరోధంగా పని మాట్లా పనిచేశారు, మాట్లాడారు, ప్రవర్తించారు, అవిధేయత చూపించారు, దేవునికి వ్యతిరేకంగా మరి విగ్రహారాధన చేశారు, చాలా తప్పుడు పనులు చేశారు. కాబట్టి దేవునికి చాలా కోపం వచ్చింది. ఆయన మనసు కష్టపెట్టుకొని మరి వారినంతా కూడా ఇతర అన్య రాజుల చేతులకు అప్పగించడం, వారి ద్వారా అనేక కఠిన బాధలను వారు భరించడం జరిగింది.
అయితే దేవుడు ప్రేమ లేనివాడా అంటే కాదు. ఒకవేళ మనల్ని ఆ సమయంలో కఠినంగా శిక్షించినంత మాత్రాన ఆయన మనల్ని విడిచిపెట్టాడా? కాదు. ఇశ్రాయేలీలను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఆయన విడిపించలే విడి విడిచిపెట్టలేదు. ఆయన ఎప్పుడూ వాళ్ళను నడిపిస్తూనే ఉన్నాడు, వారిని కాపాడుతూనే ఉన్నాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు. అందుకే దావీదు మాట్లాడుతున్నాడు, అనేక కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా అని. ఇంగ్లీష్లో అయితే దౌ హ్యాస్ షూయెస్ట్ అంటే చూపించావు, కఠిన బాధలను చూపించావు అని ఉంటుంది. ఇక్కడ మనకు Telugu లో కలుగజేశావు అని ఉంటే మనకు బాధ వేస్తుంది, దేవుడు మనల్ని మనకు కఠిన బాధలను కలుగజేస్తాడా అని. కాదు, మన కష్టాలు మనకు ఏ విధంగా కూడా రావచ్చు. దేవుడు మనల్ని ఒకవేళ శిక్షించాలని కష్టాలు తీసుకురావచ్చు. అదేవిధంగా మన స్వంత మనం చేసినటువంటి పాపాల వల్ల, మన యొక్క అజాగ్రత్త వల్ల, మన యొక్క పనుల వల్ల కొన్ని కొన్ని కాన్సిక్వెన్సెస్ అనుభవించాలి కదా. మరి అలాంటివి కఠిన బాధలు ఆయన మనకు చూపిస్తాడనమాట. కఠిన బాధలు మనము కలుగ అంటే దేవుడు కలుగజేయకపోయినా అనుభవించవలసి వస్తుంది. ఒకవేళ మనకు మనల్ని శిక్షించడానికి, మనకు పాఠం నేర్పడానికి, మనకు బుద్ధి చెప్పడానికి ఒకవేళ ఏవైనా కష్టాలు రావచ్చు. అయితే ఏది ఏమైనా దేవుడు కలకాలం అలాంటి కోపంతో ఉండడు. ఆయన ఎల్లప్పుడూ కోపించేవాడు కాడు, ఆయన నిత్యము వ్యాజ్యమాడువాడు కాడు అని కీర్తనల గ్రంథంలోనే రాయబడింది. కాబట్టి దేవుడు మనల్ని ఈ మాటలతో ఆదరిస్తున్నాడు. ఆయన కఠిన బాధలు కలుగజేసినప్పటికీ కూడా, మనం కఠిన బాధలు అనుభవించేలాగా చేసినప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక ఆయన ఆ బాధలన్నిటి నుంచి కూడా మనల్ని తిరిగి బ్రతికిస్తాడు. భయంకరమైన వేదన, వేదనాకరమైనటువంటి బాధ, ఒకవేళ అనారోగ్యం కావచ్చు, కానీ ఆ అనారోగ్యంలో నుంచి కూడా లేవనెత్తుతాడు. ఒకవేళ అప్పుల బాధ కావచ్చు, వాటిలోంచి లేవనెత్తుతాడు. లేకపోతే సమస్యలు, అనేక సమస్యలు మన కుటుంబంలో మనలో ఒకరి ఒకరంటే ఒకరికి పడక కొన్ని కొన్నిసార్లు చాలా మనస్పర్ధలతో బాధపడుతూ ఉన్నట్లయితే వాటి నుంచి కూడా మనకు విడుదల కలుగజేస్తాడు. ఏ సమస్యలైనా, ఒకవేళ మన అధికారులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, కొలీగ్స్ ఇబ్బంది పెడుతున్నారా, ఆ సమస్యల నుంచి వాళ్ళ మనసులు మార్చి వాటి నుంచి మనకు విడుదల కలుగజేస్తాడు. కొద్ది కాలము మనం శ్రమ పొందవచ్చు, అయితే ఆ శ్రమలలో నుంచి దేవుడు మనకు విడుదలనిస్తాడు. ఈ లోకంలో శ్రమలన్నీ కూడా కొద్ది కాలమే. రాత్రంతా దుఃఖం ఉంటే కూడా ఉదయకాలానికి తిరిగి మనకు సంతోషం కలుగజేసే దేవుడు.
ఈ దినము మనం ఎంతో కష్టము, ఎంతో దుఃఖము, ఎంతో బాధలో ఉండొచ్చు. కానీ ఉదయకాలానికి మనమంతా కూడా ఆ దుఃఖం నుంచి, ఆ వేదన నుంచి, ఆ ఇబ్బంది నుంచి, సమస్యల నుంచి విడుదల పొందుకొని సంతోషంగా దేవుని సన్నిధిలో ఆరాధించగలుగుతాము. అలాంటి కృపను దేవుడే మనకిస్తాడు. మరి ఈ ఈ దినం మీ యొక్క పరిస్థితి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న మనకు ఏ సమస్యలు ఉండ ఉండినప్పటికీ కూడా దేవుడు మనల్ని మరలా బ్రతికిస్తాడు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి కూడా మరలా మనల్ని లేవనెత్తుతాడు. అంటే ఊబిలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి, కఠినమైన బాధల వల్ల ఇంకా లేవలేము, ఇంకా మనం పడిపోయాము, ఇంకా లేచే లేచే పరిస్థితి లేదు, బిజినెస్లో లాస్ వచ్చింది, ఇంకా అస్సలు నేను కోలుకోలేను, ఆర్థిక సమస్యలతో ఉన్నాను, అప్పుల బాధలో ఉన్నాను, నేను ఇంకా లేవలేను, ఇలాంటి బాధలో, ఇలాంటి వేదనలో ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, నువ్వు ఎంత అగాధ స్థలములలో ఉన్నా కూడా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. కాబట్టి మనము ధైర్యంగా దేవుని సన్నిధిలో ఆయనను స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఆయన కీర్తనీయుడు, ఆయన మహోన్నతుడు. మన కష్టములు ఎన్ని ఉన్నా మన సమస్యలను బట్టి మనకు తీర్పు తీర్చేవాడు కాదు. సమస్యల నుంచి లేవనెత్తువాడు ఆయన. మనం పడిపోతూ ఉండొచ్చు, పడిపోయిన స్థితిలో నుంచి కూడా ఆయన మనల్ని లేవనెత్తి మనల్ని బాగు చేసే దేవుడు. కాబట్టి నీవు నేను ధైర్యం తెచ్చుకుందాం. ఎంత కఠిన పరిస్థితుల్లో నుంచైనా మనం లేవనెత్తబడతాం. కాబట్టి మనం ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, స్తుతిద్దాం. దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతించడం మన యొక్క ఒక గొప్ప బాధ్యత, అది ఒక ధన్యత కూడా. మరి మా కుటుంబంలో అయితే మేము మా ప్రియమైన వ్యక్తిని కోల్పోయాము. ఎంత వేదన, ఎంత బాధ, ఎంత దుఃఖం. అయితే ఆ దుఃఖము అంతా కూడా ఉంటుంది, చాలా కాలం ఉంటుంది కూడా. ముఖ్యంగా జీవిత భాగస్వామికి చాలా కాలం ఈ వేదన ఎప్పుడు కూడా పోదు. అది చాలా వేదనగా ఉంటుంది. ఆ లోటు ఎవరు తీర్చగలరు? ఆ లోటు ఎలా తీరుతుంది? అయితే దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. ఆయన తప్పకుండా మరి పోయినటువంటి వ్యక్తి వెళ్ళిపోయినప్పటికీ ఆయన దేవుని సన్నిధిలో ఉన్నాడన్న ఆదరణను మనం ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు నిజంగానే మనము దేవుని యొక్క ఆదరణ పొందుకొని ధైర్యంగా ఈ లోకంలో ఉండగలుగుతాము. అవును, ఒకవేళ మనకంటే ముందుగా వెళ్ళాడు అంతే, మళ్ళీ మనం కూడా వాళ్ళతో కలుసుకుంటాం కదా. ఇప్పుడు దూర దేశానికి ఏ అమెరికానో లేకపోతే ఏ ఇంకా లండన్ లేకపోతే ఇంకే ప్రదేశమైనా కావచ్చు. ఒకవేళ పె పెళ్ళైనటువంటి దంపతులకు ఒకరికి ఉద్యోగం దొరికింది, వీసా వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వెళ్ళిపోయినంత మాత్రాన మనము మరి పక్కన పార్ట్నర్ని వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు కదా. మరి వెళ్ళిన తర్వాత వెంటనే తన భార్య కొరకు, ఒకవేళ భార్య అయితే భర్త కొరకు, భర్త అయితే భార్య కొరకు అప్లికేషన్ చేసి పెట్టుకుంటారు. త్వరలోనే వారిద్దరికి పార్ట్నర్కి కూడా వీసా వస్తుంది. అప్పుడు ఆమె కూడా లేకపోతే అతను కూడా వెళ్తాడు, వాళ్ళని కలుసుకుంటారు కదా. అదేవిధంగా దేవుడు మన జీవితంలో ఒకరిని ముందుగా తీసుకువెళ్ళినంత మాత్రాన మనల్ని విడిచిపెట్టినట్టు కాదు, మనల్ని వదిలేసినట్టు కాదు. మన జీవితంలో ఇంకా మనకు ఎలాంటి సంతోషం లేదని కాదు, కానీ దేవుడు మన పార్ట్నర్ని ముందుగా తీసుకువెళ్ళాడు. మరి త్వరలోనే మనం కలుసుకుంటాము. ఆ ఆదరణ మనం పొందుకోవాలి. ఇంకొకటి ఏమంటే, ఎవరైతే కఠినమైన పరిస్థితులలో ఒకవేళ వ్యాధి చేత బాధపడి దేవుని సన్నిధికి చేరి ఉంటే, మరి అలాంటి వారు ఆ బాధ నుంచి విడుదల పొందుకున్నారు కదా, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారు అక్కడ. ఈ వేదన, ఈ బాధ ఇవేవి ఉండవు, కన్నీళ్ళు ఉండవు, దుఃఖం ఉండదు, ఏమీ ఉండదు. ఎంతో సంతోషం ఉంటుంది అక్కడ, ఎంతో ఆనందం ఉంటుంది. నిత్యము దేవుని స్తుతి ఆరాధన చేస్తూ ఉంటారు. అలాంటి గొప్ప చక్కటి పరిస్థితులలో వారు ఉన్నారంటే మనం ఎంత సంతోషించాలి. మరి కొంత కొంతమందికి ఇష్టమైనటువంటి వాక్యము, మనోహరమైన పా స్థలములలో నాకు పాలు లభించింది అని చెప్తూ ఉంటారు కదా. మరి అలాంటి గొప్ప స్థితి వారు పొందుకున్నారు. ఆ ప్లేస్ ఎంతో మనోహరమైనది కాబట్టి ఈ లోకంలో అయితే అలాంటి స్థలం మనకు దొరకదు, ఎక్కడా దొరకదు. అది పరలోకంలోనే దేవుని సన్నిధే ఆ మనోహరమైన స్థలం. కాబట్టి ఆ స్థలంలో వారు ఉన్నారు అన్న ధైర్యము, విశ్వాసం మనం కలిగి ఆదరణ పొందుకొని మరి జీవిత భాగస్వామిని కోల్పోయిన వారు ఆ ఆదరణతో సంతోషంగా జీవించడానికి దేవుడే కృప ఇస్తాడు. సమయం పట్టొచ్చు, కానీ ఆ సమయంలోనే మనం కూడా ధైర్యం పొందుకొని దేవుని సన్నిధిలో మనము మనము కూడా జీవిస్తూ మనము మనకున్నటువంటి దుఃఖం నుంచి నివారణ పొందుకోవడానికి దేవుడు మనకు సమయము, సహాయము, అనేకుల యొక్క సహాయము, మరి అనేకులతో మరి మనము ఉన్నటువంటి మనకున్నటువంటి సంబంధము, దేవునితో మనకున్నటువంటి సంబంధము, వీటన్నిటి వల్ల కూడా మనం నెమ్మదిని పొందుకుంటాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. ఈ లోకంలో తండ్రి, అవును, మా జీవితాలు ఎంతో అల్పమైనవి. మేము జీవించేది చాలా తక్కువ కాలము. ఆ కాలంలో కూడా మేము ఒక్కొక్కసారి అనేక శ్రమల గుండా పోవాల్సి వస్తుంది, కఠిన బాధలు మేము అనుభవించవలసి వస్తుంది. కానీ మీరు ఆ బాధలన్నిటి నుంచి మాకు విడుదలనిచ్చే దేవుడు, ఆ బాధలన్నిటి నుంచి మాకు సహాయం చేసి మమ్మల్ని లేవనెత్తే దేవుడు. మేము ఒకవేళ అగాధ స్థలములలో ఉన్న ఫీలింగ్తో మేము ఉన్నప్పటికీ కూడా అందులో నుంచి కూడా బయటకు తీయగలిగిన గొప్ప శక్తిమంతుడు మీరు. మా తండ్రి, ఇలాంటి గొప్ప దేవుడు మీరు మాకు కలిగి ఉన్నందుకు మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, మేము మమ్ములను నీవు మరలా బ్రతికిస్తావు, మమ్ములను లేవనెత్తుతావు. కాబట్టి మేము ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించగలం. ప్రభా, ఈ లోకంలో ఎవరైతేనైనా తమ జీవిత భాగస్వామిని కోల్పోయారో వారందరూ కూడా నాయన ఆ వ్యక్తి ఎవరైనా సరే దేవుని దగ్గర ఉన్నారు, దేవుని సన్నిధిలో ఉన్నారు. ఎంతో సంతోషంగా ఆయన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అన్న విషయం జ్ఞాపకం పెట్టుకొని తండ్రి, మేము ఎంతగానో ఆదరణ పొందులాగున మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంపూర్ణమైన ఆదరణ, సంపూర్ణమైనటువంటి ఓదార్పు వారికి కలుగునట్లుగా సహాయం చేయండి. దేవా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి, మా ఉద్యోగ జీవితంలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, సమయస్ఫూర్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మేము మాట్లాడే మాటలు ఎలా ఉండాలో అలా నిర్ణయించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, విద్యార్థులను దీవించి వారి చదువులలో మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. వారు ఎంతో కష్టపడుతూ ఉంటుండగా మంచి జ్ఞానంతో నింపండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకూడదు, ఎలాంటి శోధనలకు వారి గురి కాకుండా ప్రభా, సాతాను శక్తుల నుంచి వారిని బంద్ యేసునామములో విడుదల కలుగజేసి చక్కటి జీవితం వారికి అనుగ్రహించమని, ఉన్నత స్థాయిని వారు పొందుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, ఈ దినం తండ్రి ఎంతమంది అయితే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ యేసునామములో విజయం కలుగునుగాక. తప్పకుండా ఒక మంచి ఉద్యోగం పొందుకుందరుగాక. మా ప్రభా, ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉన్నారో వారందరికీ ఉద్యోగాలు అనుగ్రహించండి. మా తండ్రి, వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. వారికి అందరికీ కూడా నాయన మరి మీరు వారిని దర్శించి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా, గర్భిణీ స్త్రీని అనుగ్రహించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. మా ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా అందరూ సంతోషంతో జీవించుటకు కృప దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. ప్రార్థనా జీవితం ప్రతి ఒక్క కుటుంబం కలిగి ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థన అనేది ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. ఎంతో ప్రభా మరి ఎన్నో సమస్యలు తీరిపోతాయి నాయన. మా ప్రభా, ప్రార్థన అనే ప్రార్థన సహవాసం మేమందరం ఒకరి పట్ల ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరితో ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరితో ఒకరు కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉండడం తండ్రి ఎంతో ధన్యత. అలాంటి మంచి అలవాటును మాకందరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో దాన్ని అనుగ్రహించండి ప్రభానైనా. ప్రతి కుటుంబంలో కూడా నైనా ఐక్యత కలిగి అందరూ కూడా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, ఈ దినము ఎంతమంది అయితే మరి భయంకరమైన సమస్యలలో ఉన్నారో వాటన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన. మా ప్రభా, ఎంతోమంది నాయన నీకు విరోధంగా ఉన్నారు దేవా, నిన్నెరగని స్థితిలో ఉన్నారు తండ్రి. నీవు అద్భుతాలు చేసి ఆశ్చర్య కార్యములు చేసి వారి జీవితంలో వారి హృదయాలను తెరిచి ప్రభా నీ బిడ్డలుగా వారు మారుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి, గ్రహింపు జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక, సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక, మంచి ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభా వారందరూ కూడా నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, మరి ఎంతమంది హాస్పిటల్స్లో భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు, వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి నిజంగా హాస్పిటల్లో చూస్తే ఎంత భయంకరమైన వేదనలు, ఎంత భయంకరమైన పరిస్థితులు, చాలా ప్రభా కఠిన పరిస్థితులలో వారు ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి ప్రభా. ప్రతి అనారోగ్యం నుంచి యేసునామములో స్వస్థత కలుగును గాక. ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకొని సంతోషంగా నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. క్రిటికల్ కండిషన్స్లో నుంచి లేవనెత్తండి ప్రభా నాయన. మరి ప్రతి పని ప్రతి పరిస్థితిని బాగు చేయండి. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. గుండె కండరాలను బలపరచండి, లంగ్స్ని బలపరచండి, బ్రెయిన్ని బలపరచండి. కండరాలు ప్రతి కండరము పనిచేయను గాక, చక్కగా పనిచేయను గాక. మా తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఎముకలలో బలం అనుగ్రహించండి, నరములలో బలం అనుగ్రహించండి. ఏ సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యముగా నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు. భయంకరమైన క్యాన్సర్ కణాలను యేసునామములో లయం చేస్తున్నాం ప్రభా. దేవా, మీరే సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఇంకా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో, ఏ పరిస్థితులలో ఉన్నారో, ఏ కఠిన పరిస్థితులలో ఉన్నారో వాటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలగజేయమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. అనేక చోట్ల భయంకరమైన యుద్ధ వాతావరణం అనేది అదంతా తీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఇశ్రాయేల్ దేశంలో దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మా దేశంను దీవించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. ఎంత కఠిన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాం ప్రభా, భయంకరమైన పరిస్థితులలో మేము ఉన్నాము తండ్రి నాయన. మరి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు కానీ ప్రతి విషయంలో కూడా మీరు ఇన్వాల్వ్ అయి సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మా దేశము పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా పరిస్థితులన్నింటినీ నీ చేతుల్లోకి తీసుకోండి, కంట్రోల్ చేయండి. దేవా ప్రభా, మా మాటలు, తలంపులు సమస్తం కూడా నీకు అనుకూలంగా, నీకు ఇష్టంగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీవే అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. మా జీవితాలలో సమస్తం చేయగలిగిన దేవుడు. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి ప్రభా సంపూర్ణమైన ఆనందం వారికి కలుగజేయమని, ఆశీర్వాదములతో నింపమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.